అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ నా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ వినాయకుడు అందరికీ అష్టైశ్వర్యాలను, సుఖ సంతోషాలను, కీర్తి ప్రతిష్టలను, భోగభాగ్యాల్ని, ఆయురారోగ్యాల్ని, సిరి సంపదల్ని, అలాగే సంపూర్ణ ఆయుష్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నటించిన ఈ 99వ చిత్రం Dictator చిత్రం మొన్న పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. చాలా మంచి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది ప్రజల నుంచి, ప్రేక్షకుల నుంచి, అలాగే అభిమానుల నుంచి. అలాగే ఇప్పుడు రిలీజ్ చేస్తున్న ఈ మోషన్ పోస్టర్, అలాగే ఇప్పుడు విడుదల చేసిన ఈ మోషన్ పిక్చర్ పోస్టర్ కూడా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. సినిమా కూడా అంతే బాగా మీ నమ్మకాలకి, మీ ఏదైతే మీరు ఎలా ఉండాలి సినిమాను కోరుకుంటున్నారో దానికి ఏమాత్రం తగ్గకుండా చాలా అద్భుతంగా వస్తుంది సినిమా. తప్పకుండా మీరు అనుకుంటున్న స్థాయికి ఈ చిత్రం చేరుకుంటుందని, మళ్ళీ మనకి మన రికార్డులను మనమే బద్దలు కొట్టుకునే స్థాయికి ఈ చిత్రం వస్తుందని మనస్ఫూర్తిగా మీ అందరూ తెలియజేసుకుంటూ, మీరు చూపిస్తున్న ఈ ఆదరణ అభిమానమే నాకు శ్రీరామ రక్ష. ఈ యొక్క ఆదరణ అభిమానాలు ఏవైతే మీరు చూపిస్తున్నారో ఇవి కాలకాలం మనతో ఇలాగే కొనసాగాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ, ఒక కళమ్మ తల్లి బిడ్డగా, అలాగే ఒక నటరత్న నందమూరి తారక రామారావు గారి బిడ్డగా ఆయన స్థాయికి, ఆయన ఏదైతే మీరు ఊహించుకుంటున్నారో ఆ చిత్రాలన్నీ ఆ స్థాయికి వచ్చేలా తప్పకుండా నా వంతు కృషి నేను చేస్తానని ఈ సందర్భంగా మీ అందరు తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరికీ నా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.